Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. ఈరోజు నిమ్మకాయ దండ అమ్మవారికి సమర్పించడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో, అమ్మవారికి నిమ్మకాయ దండ అన్న నిమ్మకాయ దీపం అన్న ఎందుకు ఇష్టమో ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మవారికి నిమ్మకాయ దండ సమర్పించడం చాలా మంచిది. అమ్మవారికి నిమ్మకాయ ప్రీతికరం కూడా. నిమ్మకాయలో ఉండే చిన్న చిన్న రేణువులు ఎన్ని ఉంటాయో అన్ని రాక్షసులను అమ్మ సంహరించారు అని అంటారు. అందుకే అమ్మకి నిమ్మకాయ దండ అయినా నిమ్మకాయ దీపం అయినా అంత ఇష్టం. ప్రతి అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో అమ్మవారికి నిమ్మకాయ దండ ఇవ్వడం చాలా మంచిది. ఏదైనా కోరిక కోరుకొని నెరవే నెరవేరిన తర్వాత నిమ్మకాయ దండ మన గ్రామ దేవతలకు ఇవ్వడం శ్రేష్టం. శుక్రవారం, మంగళవారం రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు వెలిగించడం చాలా మంచిది. అమ్మ గుడికి వెళ్ళి అక్కడ నిమ్మకాయలు పెట్టి పూజ చేసి మన వాహనాల్లో పెట్టుకున్న ఎటువంటి వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఎవరికైనా ఆరోగ్యం బాలేని పరిస్థితిలో అమ్మవారికి నూట ఎనిమిది నిమ్మకాయలు మాల గుచ్చి ఒక్కొక్క నిమ్మకాయకు పసుపు కుంకుమ పెడుతూ సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అని నూట ఎనిమిది నిమ్మకాయలకి బొట్టు పెట్టి అమ్మవారి గుడిలో దండ వేయండి. అంతే, అన్నీ అమ్మే చూసుకుంటారు. నేను స్వయంగా చేసిన పరిహారాలు చెప్తున్నాను. అమ్మవారికి నిమ్మకాయ దండ పౌర్ణమి అమావాస్య తిథుల్లో ఇస్తే మాత్రం చాలా మంచి విశేష ఫలితాలు లభిస్తాయి. అమ్మ మనల్ని కంటికి రెప్పలా కాపాడుతూనే ఉంటారు ఇప్పటికీ ఎప్పటికీ. శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.